శుక్రవారం రోజున లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు కనుక శుక్రవారం రోజు అమ్మవారి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవాలంటే తప్పనిసరిగా గుమ్మానికి ఈ ఒక్క ఆకుని కడితే చాలు. మీకుండే అన్ని రకాల దరిద్రాలు తప్పకుండా తొలగిపోయి అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. సమస్త పాపాలు కూడా తొలగిపోతాయి. మీ ఇంటికి పట్టిన దరిద్రాలు, దోషాలు, ఎన్నో సంవత్సరాల నుండి పట్టి పీడిస్తున్న శనేశ్వరుని దుష్టభావాలు, ఎంతటి ఘోర పిచాచి యొక్క దుష్టభావాలు అన్నీ ఇవన్నీ కూడా తప్పకుండా తొలగిపోయి సకల దేవతల అనుగ్రహం ఐశ్వర్యవంతులుగా ఎదుగుతారు. కనుక ఈ శ్రావణ శుక్రవారం రోజున ఎట్టి పరిస్థితుల్లో గుమ్మానికి ఇది ఒక్కటి కట్టండి. ప్రతిరోజు పవిత్రమైనటువంటి ప్రతిరోజుకి ఒక్కొక్క ప్రత్యేకత అనేది సహజంగా ఉంటుంది. ఇలాంటి శుక్రవారం రోజున గుమ్మానికి ఈ ఆకు కట్టాలి. ఎందుకంటే అమ్మవారికి శుక్రవారం అంటే ఎంతో ఇష్టం కనుక ఈ అమ్మవారికి ఇష్టమైన రోజు గుమ్మానికి ఈ ఆకు కట్టడం వల్ల మనకు ఎలాంటి సమస్యలు, దరిద్రమైన బాధలు, చాలామంది రకరకాల డబ్బు సమస్యలతో, ఇంట్లో దరిద్ర బాధలతో బాధపడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఈ శుక్రవారం రోజున తప్పకుండా ఈ ఆకుని కట్టండి, చూడండి. ఇక లక్ష్మీదేవి మీ ఇల్లు విడిచి వెళ్ళదు. లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక మీకు అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. పట్టిందల్లా బంగారం మారిపోతుంది. కనుక ప్రతి ఒక్కరికి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని నానా తంటలు పడుతూ ఉంటారు. అమ్మవారికి పూజలు, వ్రతాలు, ఎన్నో నోములు చేస్తూ ఉంటారు. కానీ అది అందరికీ సులువు కాదు. కనుక ఇలాంటి మనకున్న సమస్యలన్నీ తొలగిపోయి అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలి అంటే ఖచ్చితంగా ఈ శుక్రవారం రోజున గుమ్మానికి ఈ ఆకును కట్టండి, చూడండి. ఇలా కట్టడం వల్ల మీ ఎలాంటి రకాల సమస్యలైనా, చిన్నదైనా పెద్దదైనా అన్నీ తొలగిపోతాయి. ఇక గుమ్మానికి ఏ ఆకుని కడితే మనకు అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుందో తెలుసుకునే ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. గుమ్మం అనేది పవిత్రమైనటువంటిది. ప్రతి ఒక్కరూ ఇంటికి గుమ్మం అనేది చాలా ప్రధానంగా పోషిస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం గుమ్మానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. అందులో ప్రధాన ద్వారానికి మరి ప్రత్యేకత ఉంటుంది. ప్రధాన ద్వారాలు వచ్చి 16 భాగాలుగా విభజించబడతాయి. ఒక్కొక్క రకమైనటువంటి భాగానికి ఒక్కొక్క రకమైనటువంటి ప్రత్యేకమైన ప్రత్యేకత కలిగి ఉంటుంది. ఇలా మనం తప్పకుండా ముఖ్యంగా ఇంటిని నిర్మించే సమయంలో ఇంటి ప్రధాన ద్వారం అనేది తూర్పు దిక్కున ఉండేలా చూసుకుంటాం.
ఆ రవికిరణాలు ఏవైతే ఉంటాయో అవి మన ఇంట్లో తప్పనిసరిగా పడాలి. అంటే సూర్యకిరణాలు ఇంట్లో తప్పనిసరిగా పడాలి. అదేవిధంగా ఇంటిని నిర్మించుకుంటాం. అలా ఇంట్లో అయితే సూర్యకిరణాలు పడుతున్నాయో అలాంటి ఇంట్లో దరిద్ర దేవతకు చోటు అనేది ఉండదు. ఇక లక్ష్మీదేవి తిష్ట వేసుకొని ఉంటుంది. కనుక ఈ శ్రావణ శుక్రవారం రోజున అమ్మవారికి ఇష్టమైన రోజు కనుక ఇలాంటి ప్రత్యేకమైన రోజున ఈ ఆకుని కట్టడం వల్ల సకల దైవ అనుగ్రహం అనేది తప్పకుండా కలుగుతుంది. శుక్రవారం రోజున ప్రతి ఒక్కరూ వేకువజామునే లేచి ఇల్లు వాకిలిని శుద్ధి చేసుకొని ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు అందరూ కూడా తలంటు స్నానం ఆచరించి అలాగే ఇంటిని గడపని వాకిల్ని ముగ్గులతో నింపి గడపకు పసుపు కుంకుమలతో పువ్వులతో అలంకరించుకోవాలి. ఎవరైతే శుక్రవారం రోజున గుమ్మాన్ని ఇలా అలంకరిస్తారో లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుంది. కనుక వాకిలిలో ఖచ్చితంగా ముగ్గు ఉండాలి. అలాగే గుమ్మం మీద ఖచ్చితంగా పసుపు కుంకుమలు పుష్పాలతో అలంకరించుకోవాలి. ఇలా శుక్రవారం రోజున ఉదయం సమయంలో గుమ్మానికి ఈ ఒక్క ఆకు కడితే చాలు. ఈ ఒక్క పని చేయటం వల్ల మీకు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. మనం ఎంత కష్టపడినా మనకు అదృష్టం కలిసి రాలేదని, ధనం సంపాదించాలన్నా ఆదాయం నిల్వ ఉండాలన్నా మనకు లక్ష్మీ అనుగ్రహం అనేది తప్పనిసరిగా ఉండాలి. ఎందుకంటే లక్ష్మీదేవి ధనానికి ఆది దేవత. ఎన్ని దేవత స్వరూపాలున్నా లక్ష్మీదేవి అందరికీ అవసరమే. సకల దేవతలకు కూడా లక్ష్మీదేవి ఎంతో అవసరం. అమ్మవారు మనస్ఫూర్తిగా పూజిస్తే సకల సంపాదనను కలిగిస్తుంది. కనుక అమ్మవారికి ఇష్టమైన రోజు శుక్రవారం రోజున అంటే ఎంతో ఇష్టమైన రోజు. కనుక ఈ శుక్రవారం రోజున ఎవరైతే గుమ్మానికి ఈ ఆకు కడతారో లక్ష్మీ అనుగ్రహం అనేది సులువుగా కలుగుతుంది. ఇక మీ సంపదన అనేది రెట్టింపు అవుతుంది. మీ ధన ద్వారాలు మూసుకుపోయినాయి అవి తెరుచుకుంటాయి. కనుక ఈ ఒక్క ఆకు కట్టడం వల్ల మనకు ఎన్ని ఉపయోగాలు ఉంటాయి. ప్రతి ఒక్కరికి డబ్బు అవసరమే. చాలామంది రకరకాలుగా సంపాదిస్తూ ఉంటారు. కొంతమంది సంపాదించలేకున్నా కొంత డబ్బుతో ధనవంతులుగా మారిపోతారు. కొందరు మాత్రం బాగా సంపాదించిన వారు ఎప్పుడూ ఏదో కష్టం, ఏదో రకరకాల సమస్యలు వచ్చి పడుతూ ఉంటాయి. కనుక ఇలాంటి అన్నిటికీ కారణం ఏంటంటే మనకు లక్ష్మీ అనుగ్రహం కలగదో అలాంటి వారకు మనం ఎంత సంపాదించినా అది వృధా ఖర్చు అవ్వడం, నిల్వ ఉండకపోవడం, మన చేతిలో చిల్లిగవ్వ ఉండకపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి.
ఇలా అవటం అనేది మనకు లక్ష్మీ అనుగ్రహం కలగట్లేదు అని మనం గ్రహించాలి. అప్పుడు మనం ఇలాంటి పనులు చేస్తే ఖచ్చితంగా మనకున్న దరిద్రమైన బాధలు, సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం సులువుగా పొందవచ్చు. అయితే శుక్రవారం రోజున ఉదయం 9 గంటల లోపు ఈ ఆకుని కట్టండి. ఇలా కట్టడం వల్ల సులువుగా మనం లక్ష్మీదేవి అనుగ్రహం పొందవచ్చు. అయితే 2 తమలపాకులను తీసుకుని వాటిని శుభ్రంగా కడిగి స్వస్తిక్ గుర్తులను వేయాలి. గంధంతో స్వస్తిక్ గుర్తు వేసి కుంకుమ బొట్లు పెట్టి మీ ఇంటి ప్రధాన ద్వారం, అంటే మీరు చాలామందికి 2 ప్రధాన ద్వారాలు ఉంటాయి. మీరు ఎక్కువైతే ఏ ప్రధాన ద్వారం నుండి నడుస్తారో ఆ ప్రధాన ద్వారానికి ఈ ఆకులను కుడివైపు ఒకటి, ఎడమవైపు ఒకటి చివర్లో కట్టండి. ఇలా ఉదయం సమయంలో శుక్రవారం రోజున ఎవరైతే ఈ ఆకులను కడతారో వారి ఇంట్లోకి లక్ష్మీదేవి తలుపు తడుతుంది. ఇక మీ ఇంట్లో ధన వర్షం అనేది కురుస్తుంది. ఇక కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా మారిపోతారు. అంత శక్తివంతమైన ఈ శుక్రవారం రోజున ఉదయం 9 లోపు ఈ 2 ఆకులను కట్టి చూడండి. మీరే ఆశ్చర్యపోయే విధంగా మీరు ధనవంతులు అవ్వడం అనేది ఖాయం.